Repu somavaram. somavaram రోజు ఒక్క thamalapaku నేను చెప్పిన విధంగా చెయ్యండి chalu. ఇక కోట్ల అప్పైనా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆ బోలాశంకరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు చేసే పూజలకి పరిహారాలకి మంచి ఫలితం వస్తుంది. somavaram శివుణ్ణి కొలిచే భక్తుల ఇంట్లో ఏ దుష్టశక్తి జ్యేష్ఠాదేవి నిలవనే నిలవదు. శివుడి యొక్క అనుగ్రహంతో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. somavaram రోజు పరమశివుణ్ణి పూజించిన భక్తులకి ఆరోగ్య సమస్యలు రావు. అంతేకాదు అందంగా కూడా ఉంటారు. ముఖం బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతుంది అని శాస్త్రమే వివరిస్తుంది. somavaram రోజు శివుణ్ణి కొలిచిన వారికి ఎప్పుడూ కూడా ఆపద వాటిల్లదు అని శాస్త్రం వివరిస్తుంది. బోలాశంకరునికి అభిషేకం అంటే మహాప్రీతికరం. ఆ శివుణ్ణి అభిషేకించిన ఇంట్లో ఆర్థిక సమస్యలు, గొడవలు ఉండదు, నెగటివ్ ఎనర్జీ ఉండదు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ మళ్ళీ డబ్బు అనేది వారి అత్యవసరాలకి కూడా సరిపో. అందువల్లే ఇక గొడవలు అనేవి ప్రారంభం అవుతాయి. డబ్బు లేకపోతే ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. మనం ఒక శ్రద్ధ పెట్టి ఏ పని కూడా చేయలేము. ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉన్నట్టే అనిపిస్తుంది. అంతేకాదు ఒక్క డబ్బు వల్ల ఎన్నో రకాల సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఈ ప్రపంచం పూర్తిగా నడిచేది డబ్బుపైనే. ప్రపంచం పూర్తిగా డబ్బుపై ఆధారపడి ఉంది. అందుకే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బుని సంపాదించడానికే అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టుగా మనం ఎంత కష్టపడినా మళ్ళీ అది డబ్బు కోసమే. ఆ డబ్బు వల్లే మనం ఆనందంగా జీవించగలుగుతాము. ఎవరి దగ్గర అయితే అవసరాలకు సరిపడ డబ్బు ఉంటుందో వారు మంచి జీవితాన్ని గడుపుతారు. సమాజంలో మంచి గుర్తింపు, కీర్తి, ప్రతిష్టను పొందుతారు. ఎవరైతే అధికంగా సంపాదిస్తూ ఉన్నారో అలాంటి వారినే ఈ సమాజం గుర్తిస్తుంది. ఈ సమాజంలో వారికి మంచి చెడు అవసరం లేదు, కేవలం డబ్బు మాత్రమే అవసరం. కాబట్టి ఏ మనిషి అయినా సరే వారు డబ్బుని సంపాదించడానికే ఫోకస్ చేయండి. అప్పుడే మీకు కూడా సమాజంలో గుర్తింపు, కీర్తి, ప్రతిష్ట లభిస్తుంది. డబ్బు ఉన్న ప్రతి ఒక్కరికి ఊరంతా చుట్టాలే. డబ్బు లేని వారికి ఎంత చుట్టాలు ఉన్నా శూన్యంగానే ఉంటారు. కాబట్టి మనం ఈ సమాజంలో మంచి గుర్తింపుని పొందాలి అన్నా, నచ్చిన జీవితాన్ని గడపాలి అన్నా, నలుగురిలో నవ్వుతూ హాయిగా తిరగాలి అన్నా చేతి నిండా ధనం కంపల్సరీ ఉండాలి. ఈ ధనం ఉండాలి అంటే మరి దైవానుగ్రహం కూడా ఉండాలి. దైవానుగ్రహం కలగాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల మనకు ధనం సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి.
లక్ష్మీదేవిని రాకుండా ఎవరైతే అంటే ఏదైతే దుష్టశక్తి ఆపుతుందో, లేదా నరదృష్టి, చెడు పీడ, లేదా శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు, తెలిసి తెలియక చేసిన తప్పులు, పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలాలు కావచ్చు, ఈ జన్మలో మనం సంతోషంగా జీవించనివ్వవు. అంతేకాదు, ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంటుంది. డబ్బుకు లోటు ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మనం అందరిలాగా పనిచేసినా సరే, అందరిలాగా సంపాదించినా సరే ఆ డబ్బు అందరిలాగా చేతిలో నిలవదు. ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. అంటే ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య వంటివి. ఇవన్నీ దూరం అయి లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం కలగాలి అంటే రేపు సోమవారం ఇలా చేయండి. సోమవారం శివుణ్ణి పూజించిన వారిపై ఆ శివుడు ఎక్కువ శ్రద్ధని తీసుకుంటాడు. అయితే పరమశివునికి నారికేల దీపం అంటే చాలా ఇష్టం. ఈ నారికేల దీపం వెలిగించిన వారికి వెంటనే కోరికలను తీరుస్తాడు. ఎంత పెద్ద కోరిక అయినా సరే ఇట్టే తీరిపోతుంది. అలానే పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. పరమశివుణ్ణి పాలతో, ముఖ్యంగా ఆవు పాలు, బిల్వ దళాలతో అభిషేకించిన, అర్చించిన సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఏడు జన్మల పాపం తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవుతారు. అయితే కోటీశ్వరులు అవుతారు అంటే డబ్బు అనేది ఆకాశం పైనుండి ఊడిపడదు. దానికి తగిన కష్టం, శ్రమ ఖచ్చితంగా అవసరం. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా సాధించాలి అనుకుంటే తగిన శ్రమను చేయాలి. అప్పుడే ఏదైనా మనం సాధించాలి అనుకున్నది మన చేతికి చిక్కుతుంది. ఏ శ్రమ పడకుండా అవి కూర్చున్న దగ్గరికి రావాలి అంటే అసాధ్యం. కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఆశించాలి తప్ప మనం ఏ కష్టపడకుండా డబ్బు రావట్లేదు, డబ్బు లేదు, ఎందుకు ఇలా ఉన్నాము అని అనుకోకూడదు. అలా ఆలోచించడం వల్ల సమయం వృధా అవుతుందే తప్ప జీవితంలో ఎప్పటికీ ఏదీ సాధించలేము. మీరు అనుకున్నది నెరవేరాలి అనుకుంటే మీ లక్ష్యం వైపు ఫోకస్ చేయండి. మీ లక్ష్యాన్ని సాధించే వరకు నిద్రపోవద్దు. ప్రతి క్షణం కూడా మీ లక్ష్యం వైపే అడుగులు వేయండి. అందులో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవ్వచ్చు, వెళ్ళే దారిలో ఆటంకాలు కలగవచ్చు. వాటన్నింటినీ ధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగండి. ఆ ధైర్యం మనకి కావాలి అంటే ఆ పరమశివుణ్ణి పూజించండి. పరమశివుణ్ణి పూజించిన భక్తులకి కావలసినంత ధైర్యాన్ని ఇస్తాడు. మన వెనుకుండి మనల్ని నడిపిస్తాడు. ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తాడు. ఈ రోజు కాకపోయినా నీతి నిజాయితీకి ఏదో ఒక రోజు మంచి మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తాడు. కాబట్టి న్యాయంగా, ధర్మంగా బ్రతకడానికి ప్రయత్నించండి. ఇక రేపు సోమవారం రోజు ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే శివుని అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తామో, కోట్ల అప్పైనా తీరిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు ఒకే ఒక తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేయండి. thamalapaku అనేది దైవాంగికమైనటువంటిది. దైవాంగికమైనటువంటి ఆకులలో ముందుగా ఉండే ఆకు ఏది అంటే thamalapaku అని చెప్పవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గణపతిని పూజించేది తమలపాకులోనే. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. ఏదైనా పూజా, వ్రతం, నోము నోచే సమయంలో ఖచ్చితంగా thamalapaku ఉండవలసిందే. ముందుగా మనం వ్రతం కానీ పూజ కానీ ప్రారంభించే సమయంలో ముందు మనం పూజించేది గౌరీ గణపతిని. అప్పుడు తమలపాకులో మాత్రమే గణపతిని పెట్టి పూజించి ఆ తరువాత లక్ష్మీదేవిని అంటే గౌరీమాతను కూడా తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. అప్పుడే పూజ సంపూర్ణం అయ్యింది అని నమ్ముతూ ఉంటాము. అలానే ఏదైనా వ్రతం చేసిన సమయంలో వాయనం ఇచ్చే దాంట్లో ఖచ్చితంగా తమలపాకుని పెడుతూ ఉంటాము. అలా ఇవ్వడం వల్ల సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది అని నమ్ముతాము. అంతేకాదు, thamalapaku ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తుంది. తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. thamalapaku ఆంజనేయ స్వామికి మహాప్రీతికరం. లక్ష్మీదేవికి, గణపతికి కూడా ఎంతో ఇష్టం. గౌరీమాతకి కూడా ఎంతో ఇష్టమైనటువంటిది ఈ thamalapaku. ఈ తమలపాకుతో రేపు సోమవారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక పెద్ద తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుపై స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. అది కూడా అపస్వస్తిక్ గుర్తుని వేసి తరువాత ఆ స్వస్తిక్ గుర్తులలో సున్నంతో నేను చూపించిన విధంగా వీడియోలో చూపించినట్టుగా పెట్టండి. ఆ తరువాత సింధూరంతో శ్రీం అని పక్కకి రాయండి. ఇలా రాసి ఆ తమలపాకుని మీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో అలానే ఆంజనేయ స్వామి పటం ముందు కానీ, లేదా పరమశివుని పటం ముందు కానీ, లేదా గౌరీమాత పటం ముందు కానీ, వెంకటేశ్వర స్వామివారి పటం ముందు కానీ, లేదా మీ దగ్గర స్త్రీ యంత్రం ఉంటే ఆ స్త్రీ యంత్రం దగ్గర కానీ ఈ తమలపాకుని పెట్టండి. అలా పెట్టి నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోండి. కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా భావించి మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. అలానే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. ఇలా తమలపాకుతో ఇలా చేశాక మీ యొక్క కోరికను మీరు స్పష్టంగా చెప్పుకున్నాక, ఆ కోరిక తీరిపోవాలి అని నమస్కరించుకున్నాక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ఆ ఆకుని మీరు తీసుకువెళ్ళి ఏదైనా ఒక పారే నదిలో వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఆ తమలపాకుకి అత్యంత శక్తులు వస్తాయి. కోట్ల అప్పున్నా thiripothundi. డబ్బు మెల్లిమెల్లిగా సంపాదిస్తూనే ఉంటారు.